క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 11వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 11వ అధ్యాయం 27వ వచనం. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా
ఆ జన సమూహములోనున్న
ఆ సమూహములో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నువ్వు కుడిచిన స్తన్యములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పెను.
ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తన్యములను ధన్యమైనవి కేకలు వేసి చెప్పగా, ఆయన అవునుగాక దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను.
ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. దేవుని వాక్యం విని దానిని గైకొనువారు ఎవరో తెలుసా? దేవుని వాక్యం విని దానిని గైకొనువారు ఎవరో తెలుసా? దేవుని వాక్యము 14 రకాలండి. వాక్యం పాల వంటిది, సుత్తి లాంటిది, తేనె వంటిది, ఖడ్గం వంటిది, ఇంకా చాలా రకాల 14 రకాల వాక్యం అనేది ఉంది. ఈ వాక్యము ప్రతి ఒక్క హృదయంలో కూడా ఉండాలండి. వాక్యాన్ని ఒకటి చదవాలి, రెండు ధ్యానించాలి, మూడు పరిశోధించాలి. ఇలా చేసినప్పుడే నీవు దేవుని వాక్యాన్ని నువ్వు నీ హృదయంలో ఉంచుకొని అలా నువ్వు చేసినప్పుడే చెబుతున్న విషయం ఏంటంటే, వారు ఎవరు అని చెబుతున్నారంటే లూకా గారు రాసిన సువార్త 11వ అధ్యాయం 28వ వచనం, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పాను. దేవుని వాక్యము వినాలి.
విన్న తర్వాత దానిని ఏం చేయాలి? గైకొను వారు, గైకొనాలి. వారు మరీ ధన్యులని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. మనం వాక్యం వింటారు కానీ దాన్ని గైకొనరు. వాక్యం వింటారులే కానీ వాక్యానుసారంగా నడవరు. భర్త భార్యతో ఎలా ఉండాలి, భార్య భర్తతో ఎలా ఉండాలి అన్నదే బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు దేవుడు రాపించాడు. ఎందుకని ప్రతిసారి ఎక్కువగా నేను దేవుని కుటుంబం గురించి ఎందుకు ఎక్కువ చెప్తున్నానంటే, దేవునికి ఇష్టమైనది ఒకటి ఏంటంటే కుటుంబమేనండి. ఆదిలోనే దేవుడు ఆదాము గారిని అవ్వమ్మను చేశాడు. వారిని ఎంతగానో ప్రేమించారు, ఒక కుటుంబంగా చేశారు దేవుడు. పురుషుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అనని స్త్రీని చేశారు. ఎందుకనంటే పురుషుడు ఒంటరిగా ఉంటే ఎలాంటి ఆలోచనలు వస్తాయి అంటే రకరకాల ఆలోచనలు వస్తాయి, చెడు తలంపులు వస్తాయి. అందుకని అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న విషయం ఏంటండి, జారత్వములు ఎక్కువగా జరుగుతున్నాయి కనుక ఇప్పుడు పురుషునికి స్త్రీ ఉండాలి, స్త్రీకి పురుషుడు ఉండాలి అని చెబుతున్నారు. కుటుంబం విలువ ఈ రోజున స్త్రీకి పురుషునికి చాలా మందికి తెలియట్లేదని. కుటుంబం కలిసి ఉంటే పరలోకంలో ఎలా ఉంటామో అలా ఉంటుందండి. కుటుంబం పరలోకం ఎలా ఉంటుందో కుటుంబం అంతా కలిసి ఉంటే ఆ విధంగా ఉంటుందండి. మరి కుటుంబంలోని వాక్యం అనేది లేకపోవటం, వాక్యాన్ని వింటారు కానీ దాన్ని గైకొనకపోవటం వలనే కుటుంబంలోని ఒకరికంటే ఒకరు ఐక్యత అనేది లేకుండా పోతుంది. వాక్యాన్ని ఏం చేయాలంటే విని దాన్ని గ్రహించుకోవాలి, మనం గైకొనాలి ప్రతి ఒక్కరూ కూడా. భార్య భర్త పట్ల ఎలా ఉండాలి, భర్త భార్య పట్ల ఎలా ఉండాలి అనేది బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు చెప్పారు. ఆ విధంగా మనం లేకుండా పోతున్నామని అంటే వాక్యాన్ని వింటున్నామే కానీ దాన్ని ఏం చేయట్లేదండి, గైకొనట్లేదు, అంటే దాన్ని పాటించట్లేదు. ఎంతవరకు ఎవరు చెప్పినా కానీ మనం ఆరాధనకి ఎందుకు వెళ్తున్నారండి? చాలా మంది వెళ్ళాలి కదా అని వెళ్తారు, అయ్యగారి కోసం వెళ్తారు, లేకపోతే ఆయన శరీరం రక్తం తీసుకోవాలని వెళ్తారు. ఏదో విధంగా నువ్వు వాక్యాన్ని దేవుని మందిరానికి వెళుతున్నావు, వెళ్ళిన నీవు వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా నడవాలండి. అలా నడవనప్పుడు నువ్వు ఏం ప్రయోజనం? ప్రభా ప్రభాని పిలిచినంత మాత్రం నేను ప్రయోజనం ఉందండి? ఆయన చిత్త ప్రకారం, తండ్రి చిత్త ప్రకారంగా నడవకోకుండా ప్రభు మాటలు విని ఆ మాటల ప్రకారంగా నడవకపోతే ఏం ప్రయోజనం అండి? అదే చెప్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఎలా ఉండాలని చెప్తున్నారంటే దేవుని వాక్యం విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్తున్నారు.
ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం విషయంలోని, కుటుంబంలోని ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, ప్రవర్తన ఉండాలి. ఈ రోజున ఎందుకని భర్తకి భార్య అంటే ఎందుకు పడట్లేదు? క్రైస్తవ కుటుంబాల్లోనే ఎందుకని ఇలా జరుగుతుంది? బయట ఉన్న కుటుంబాల్లోని అన్ని జనులు ఉన్న వాళ్ళు ఒక ఐక్యతగా, ఒక ప్రేమగా కలిసి ఉంటున్నారు, ఇద్దరు ఎడబాయకుండా ఉంటున్నారు. కానీ క్రైస్తవ కుటుంబంలోని వాక్యం తెలిసిన వారే ఎందుకు ఎడబైపోతున్నారు, ఎందుకు గొడవలకి ఇదైపోతుంది, ఎందుకు సమస్యలకి ఇదైతుందంటే ఎవరైనా గ్రహించుకుంటున్నారండి? మనం వింటున్నాములే కానీ గైకొనట్లేదని ఏమైనా తెలుసుకుంటున్నారండి? ఎందుకు నా భర్త నా మీద కోపడుతున్నాడంటే ఏంటి నాలో లోపం, నా భార్య నా మీద కోపడుతుందనంటే నచ్చటం ఏంటి నాలో లోపం అని పురుషుడు తెలుసుకోవాలి, సరి చేసుకోవాలి. అలా సరి ఇద్దరూ కలిసి సరి చేసుకున్నప్పుడే తర్వాత వాళ్ళ జీవితం బాగుంటుంది. వాళ్ళకే దేవుడిచ్చిన బహుమానాలు, గర్భఫలాలు వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచగలుగుతారు. వీళ్ళు వాక్యం విని గ్రహించకపోతే పిల్లలకేమి నేర్పుతారు, పిల్లలకేమి చెప్తారు? ఒక్కసారి ఆలోచించండి. పిల్లల భవిష్యత్తు పాడైపోయే విధానంగా ఈ రోజున కుటుంబంలో తండ్రి తల్లి జీవిస్తున్నారు. వాళ్ళ జీవితం దేవుడు మన బహుమానం ఇచ్చిండు. ఆ బహుమానాన్ని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచాలి. అంటే వారికి వాక్యాన్ని నేర్పాలి, వాక్యాన్ని నేర్పాలి. వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, త్రోవను వెళుతున్నప్పుడు, ఇదిగో నాయన, ఇదిగో అమ్మ, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచున్నారు. ఆయన వాక్యం విని వాక్యానుసారంగా ఆయన నడిచారు. అదే విధంగా నడవాలి అని పిల్లలకు నేర్పుకోవాలి. తల్లిదండ్రులకు పిల్లలు అని తల్లిదండ్రికి యేసుక్రీస్తు ప్రభు లోబడి ఉన్నారు అని పిల్లలకి నేర్పుకోవాలి. అంతేగాని పిల్లలకి ఏం నేర్పుతున్నారో, ఏం చెప్తున్నారో ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. వ్యర్థమైన మాటలన్నీ వినిపించడం, వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడటం, ఇలా చేస్తే అది వాక్యానుసారమేనండి? పిల్లలు ఫలిస్తారండి. ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైనా కానీ ఏదైనా కానీ ఒక విషయం మీద ఆయన్ని ఏదన్నా అన్నారంటే, పొగిడారు అని అంటే అది ఆయన చెప్పే విషయం ఏంటో తెలుసండి, నాదేమి లేదు, మొత్తం దేవునిది. తర్వాత ఇదిగో ఇక్కడ ఆమె ఎంత విధంగా ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారిని పొగుడుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? అవును కానీ దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యుడని చెప్తున్నారు. చేరండి, ఎవరు ఇదిగో నీ తల్లి, నీ సహోదరుడు వాళ్ళు వచ్చారు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారండి? ఏమన్నారు? ఇలా చూపిస్తూ ఆయన ఏమన్నారు? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు? నా తండ్రి చిత్త ప్రకారం నడిచేవారు, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వారే ఎవరంట? నా తల్లియు నా సహోదరుడు అని చెప్పారు. ఆయన చిత్తమును నెరవేర్చే వారిగా ఉండాలి. దేవుని వాక్యంను విని దానిని గైకొను వారుగా ఉండాలి. అప్పుడే కుటుంబాలు ఫలిస్తాయి, అభివృద్ధి చెందుతాయి. ఏదైనా నీ భర్తలో లోపం ఉంటే, నీ భర్తకు వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, అయినా కానీ ఏదైనా లోపం ఉంటే నువ్వు చెప్పి సరిచేయి. నీ భర్తకు వాక్యం తెలియదా, ప్రార్థన తెలియదా, నీ పవిత్ర ప్రవర్తన చూసి నీ భర్తను రాబట్టుకోవచ్చు. అలాగే నీ భార్య లోకానుసారంగా ఉంటుందా, లేకపోతే దేవుళ్ళో ఉండి కూడా వినకోకుండా ఇష్టానుసారంగా ఉంటుందంటే ఆమెతో నువ్వు ఆమె ఆ స్త్రీ బలహీనమైన కటమని నువ్వు తెలుసుకొని జ్ఞానము కలిగి ఆమెతో నువ్వేం చేయాలి? కాపురం చేయాలి అని నేను చెప్తున్నాను. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. తర్వాత ఏమన్నా ఆనందం ఉంటుందండి? ఓడబెరుకుంటే ఏమైనా సంతోషం ఉంటుందండి? పుట్టింటికాడికి వెళ్ళి అక్కడ ఎన్ని రోజులు ఉంటావు? ఒక నెల చూస్తారు, 6 నెలలు చూస్తారు, 1 సంవత్సరం చూస్తారు, 2 సంవత్సరాలు చూస్తారు. మాకెక్కడ దాపరిచిన నువ్వు పెళ్లి చేస్తే పోయి అక్కడ ఉండకోకుండా మళ్ళీ ఏడుకొచ్చి 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పోషించను, మా మీద ఇంకా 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 ఇక్కడే ఉన్నవా అని తల్లి అనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. తండ్రి అనకపోవచ్చు కానీ తల్లులు మాత్రం అంటారండి. ఎందుకనంటే వారు పెంచి వారికి ఏం తెలుసో తెలుసంటే కూతురు బాగుండాలని వారు కోరుకుంటారు. వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు, భర్తతో ఉండాలి, వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఎవరైనా కానీ ఒక విషయం చూడండి, ఏ అత్తయ్య గారు కానీ అల్లుడితోని ఎప్పుడైనా కానీ ఒక మాట ఏదన్నా అన్నా గొడవ పడినా ఎల్లకాలం మా అల్లుడితో మాట్లాడుకోకుండా అత్తయ్యలు ఎవరైనా ఉంటారా? ఉంటారండి? ఉండరు. అల్లుళ్ళు ఉంటారేమో కానీ అత్తయ్యలు ఉండరు. ఎందుకో తెలుసండి? నా కూతురు బాగుండాలి, నా అల్లుడు బాగుండాలి, వారి కుటుంబం బాగుండాలని వారు కోరుకుంటారు. అలా ఇద్దరు భర్త భార్య ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు సంతోషిస్తారు, ఇది కలిసి ఉంటే ఆనందిస్తారు. అదే ఇద్దరు వేరువేరయ్యి ఒక కూతురు అక్కడికి వెళితే ఒంటరిగా వెళితే ఎంతైనా ఎంత ప్రేమగా నిన్ను చూసుకున్న తల్లి మనసులో ఏముండిద్దంటే బాధే ఉండేది.
ప్రతి ఒక్కరు కుటుంబం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ కుటుంబంలో వాక్యం విని ఆ వాక్యానుసారంగా నడవాలి. గైకొనే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలండి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ఆయనతో పాటు ఉండాలనే కోరుకున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.